ఈరోజు ఉదయం చేవెళ్ల నుంచి హైదరాబాద్ వస్తున్న దారిలో ఆర్టీసీ బస్ ఒక ట్రక్ యాక్సిడెంట్లో 19 మంది ప్రాణాలు పోవటం, 32 మంది ఇంజూర్ అవ్వటం అనేది చాలా బాధాకరం.
శ్రీనివాస్ లేడా? ఇంకెవరున్నారు?
ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము ముగ్గురం హెడ్స్ ఆఫ్ డిపార్ట్మెంట్స్, నేను డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ హెడ్ని, రవీంద్ర గారు doctor DPH director of public health, commissioner TVVP Ajay గారు, ముగ్గురిని మంత్రి గారు, హెల్త్ సెక్రటరీ గారి ఆదేశాల మేరకు మేము వెంటనే వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ పొందుతున్న వారిని చూడటం, వారికి కావలసిన మెడికల్ ఫెసిలిటీస్ అన్నిటినీ మేము ఓవరాల్గా అసెస్ చేసుకుని ఎవరినైనా ఇంకా హయ్యర్ సెంటర్కి పంపించాల్సిన కేసెస్ ఉంటే వాటి మీద డెసిషన్ తీసుకోవటానికి ఈరోజు రావటం జరిగింది. ఈ 32 మంది ఇంజ్యూర్డ్ కేసెస్లో ఒక 10 మంది వికారాబాద్, 11 మంది యాక్చువల్గా వికారాబాద్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఇందులో ఒక పేషెంట్కి లక్ష్మణ్ అనే అతనికి 30 ఇయర్స్ మేల్, తలకి దెబ్బ తగలటం వల్ల మల్టిపుల్ ఫ్రాక్చర్స్ స్కల్లో ఉండటం వలన ఆయన హయ్యర్ సెంటర్కి neuro surgery department Gandhi general హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. తక్కిన 10 మంది పేషెంట్స్ కూడా స్టేబుల్ కండిషన్లోనే ఉన్నారు, ఆరోగ్యంగానే ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నది. ఇద్దరికి బోన్స్ పరంగా ఫ్రాక్చర్స్ ఉన్నాయి. ఒకళ్ళకి చేతికి ఫ్రాక్చర్స్ ఉన్నాయి, రెండో వాళ్ళకి కాలుకి ఫ్రాక్చర్స్ ఉన్నాయి. ఈ రెండిటి treatment facilities, better equipment and better facilities కోసం వీళ్ళని ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దాము అనే డెసిషన్ తీసుకున్నాము. అదర్ రిమైనింగ్ 8 మంది they can get treatment. ఇక్కడే వికారాబాద్లోనే వారికి కావాల్సిన వైద్య సహాయం అందుతుంది. సో గవర్నమెంటు ఈ ఇన్సిడెంట్ జరంగానే వెంటనే రియాక్ట్ అయ్యి ఎంటైర్ డిపార్ట్మెంట్ని అలర్ట్ చేసి, పర్టికులర్లీ హెల్త్ మినిస్టర్ గారు టెలికాన్ఫరెన్స్ కండక్ట్ చేసి మా హెడ్స్ని అందరినీ అలర్ట్ చేశారు. మీరు అందరూ స్పాట్కి వెళ్ళండి, ఎక్కడా కూడా ఒక పేషెంట్కి అసౌకర్యం అనేది జరగకూడదు, ట్రీట్మెంట్లో ఎక్కడా లోపాలు ఉండకుండా చూడండి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వారి ఆదేశాల ప్రకారమే మేము రావటం జరిగింది. ఇక్కడ ట్రీట్మెంట్ అన్ని చోట్ల కూడా వారికి అందాల్సిన ట్రీట్మెంట్ అందుతూ ఉన్నది. షిఫ్ట్ చేయాల్సిన ఇద్దరిని కూడా మేము ఉస్మానియాకి షిఫ్ట్ చేస్తాం.
చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా సార్ దీనిలో కేసు?
ఇందులో ఒక 6 మంత్స్ బేబీ అక్కడ
ఒక 6 సంవత్సరాల పాప ఉంది. 6 ఇయర్స్.
గవర్నమెంట్ జనరల్ CGHS దాంట్లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ చేవెళ్లలో ఉన్నది, అది కూడా డిశ్చార్జ్ అయినది. ఇక్కడ ఒక 6 మంత్స్ 6 ఇయర్స్ పాప ఉన్నది, తొడకి దెబ్బ తగలటం, కానీ అందులో బోన్ ఫ్రాక్చర్స్ ఏమీ లేవు. కండరాలు ఒత్తిడి వల్ల నొప్పి ఉన్నది, దానికి డాక్టర్స్ చూస్తున్నారు.
సార్, మన దగ్గర అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయా అంటారా ఇంకా?
ఈ హాస్పిటల్స్ అన్నీ కూడా స్టేజ్ వైజ్గా డెవలప్ అవుతాయి. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఈ విధంగా ఒక కొన్ని ఫేజెస్లో మెడికల్ కాలేజెస్ కానీ వాటికి సంబంధంగా అనుబంధంగా ఉన్న జనరల్ హాస్పిటల్స్ కానీ ఒక ఫేజెస్లో డెవలప్మెంట్ ఉంటుంది. మొట్టమొదటిగా బేసిక్ సైన్సెస్ అనేవి ఎంబీబీఎస్ మెడికల్ స్టూడెంట్స్ కోసం ఉంటుంది, బేసిక్ స్పెషాలిటీస్ ఉంటాయి. దాని తర్వాత సూపర్ స్పెషాలిటీస్ యాడ్ అవుతాయి, like neuro surgery, cardiothoracic surgery, plastic surgery. మనకి ఒక పేషెంటు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ జరిగినప్పుడు, ఇప్పుడు మనకి ఏదైనా తలకి దెబ్బ తగిలినప్పుడు న్యూరో సర్జన్ అవసరం ఉంటుంది. అదే పర్సన్కి హ్యాండ్ ఇంజురీ అయితే ఆర్థోపెడిషన్ చూడాల్సి ఉంటుంది. కండరాలన్నీ దెబ్బతిని ఉంటే ప్లాస్టిక్ సర్జన్ అవసరం ఉంటుంది. సో ఈ విధంగా మల్టీ స్పెషాలిటీ ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది. మనకి ఈ ఫేజెస్లో మెడికల్ కాలేజెస్ డెవలప్ అవటం వల్ల కొన్ని సెంటర్స్లో సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఉంటాయి. సో వాటిని ఉన్నంత వరకు మనకు అవసరమైతే ఆ పేషెంట్స్ని హయ్యర్ సెంటర్స్కి రిఫర్ చేస్తాం.
దీని లోపల మేజర్ ఇన్సిడెంట్ ఎంతమంది ఉన్నారు సార్ ఇప్పుడు మీరు చూసిన దానిలో?
ఈ 10 మంది పేషెంట్స్లో ఒక పేషెంట్కి స్కల్కి మల్టిపుల్ ఏరియాస్లో ఫ్రాక్చర్స్ ఉన్నాయి. అంటే జైగోమాటిక్ బోన్ అని చీక్ బోను, తర్వాత ఆర్బిట్ కంటి దగ్గర ఉన్న బోన్కి దెబ్బ తగిలి ఉన్నది. సో అది మేజర్ కిందే వస్తుంది. అదేవిధంగా ఒకళ్ళకి బోత్ బోన్స్ ఫ్రాక్చర్ అయింది, లెగ్, అది మేజర్ కిందే వస్తుంది. అదేవిధంగా హ్యూమరస్ ఫ్రాక్చర్, మనకి ఒక బరువు ఎత్తాలి అంటే చేత్తో ఇదే మెయిన్ బోన్, ఆ బోన్ కూడా మల్టిపుల్ పీసెస్ లాగా ఫ్రాక్చర్ అయింది. సో ఈ 3 cases they are major cases ఉన్న 10లో. Okay.
Okay sir, thank you.